మీ నాన్న చనిపోయే నాటికి నీవు 7 రోజుల పాపవు. నిన్ను ఎంతో గొప్పగా చదివించి పెద్ద డాక్టర్ చెయ్యాలని, ఈ చుట్టుపట్ల ఊరిలో వైద్యులు లేక అల్లాడిపోతున్న ప్రజలకి నీవు ప్రాణదాతవు కావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఇంకెన్నో కలలు కన్నాడు. కానీ వాడి ఆశలు నీ ముద్దు ముచ్చట్లు కళ్ళారా చూసుకోకుండానే అందరికీ దూరం అయిపోయాడు అన్నారు బరువుగా లచ్చిరాజు గారు. అంతా విన్న విజయ వెక్కి వెక్కి ఏడుస్తూ, తాతయ్య, నాన్నగారు కూడా నన్ను డాక్టర్ని చేయాలనుకున్నారా? నాకు చిన్నప్పటి నుంచి అంతరంతరాలలో అదే కోరిక. కానీ మన ఇంటి పరిస్థితులు అందుకు దోహదం చేయవని ఇన్నాళ్ళు సంశయించాను. నాన్నగారి ఆశ కోరిక అదే కనుక నేను తప్పకుండా డాక్టర్ని అవుతాను తాతయ్య, నేను తప్పకుండా డాక్టర్ని అవుతాను అంది ఉద్వేగంగా. అప్పటికీ విజయ చెంపలపై నీరు వరదలా ప్రవహిస్తోంది. ఏడుపు ఆపుకునేందుకు విఫల ప్రయత్నం చేస్తూ, తాతయ్య, మరి మీ నాయకులంతా ఎంతో గొప్పవారని ఆదర్శవంతులని ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, నాన్నగారికి ఇలా జరిగినందుకు వాళ్ళేమీ చెయ్యలేదా అని అడిగింది ఆవేశంగా, బాధగా. ఇక్కడి వాళ్ళు నందిని పంది, పందిని నందిగా చేయగల సమర్థులమ్మ. పైగా వాళ్ళ చేతిలో అధికారం, మంది మార్బలం ఉండడంతో నాలాంటి ఒకరిద్దరు ప్రేక్షకుల్లా మిగిలిపోయాం ఏమీ చెయ్యలేక. పై నాయకులు ఒకరిద్దరు ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని అరికట్టేందుకు ప్రయత్నించినా మెజారిటీ నాయకత్వాన్ని ఇక్కడి వాళ్ళ డొనేషన్స్తో, ముఖప్రీతి మాటలతో ఆకట్టుకొని నిజం గొంతు నొక్కేశారు. దాంతో మేమంతా అస్త్ర సన్యాసం చేసి ఇదిగో ఇలా కూర్చున్నాం మూలన.